Ladies and gentlemen, welcome to Relationship Lab in iDream Media. నేను ప్రియదర్శన్. మనతో పాటు నార్మల్గా నేను చాలామంది అడ్వకేట్స్ని, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్స్ని చూశాను. But for the first time మన ముందు ఉషశ్రీ గారు ఉన్నారన్నమాట. ఆవిడ ఫాలో అయ్యేది ఏంటంటే ఇంత ఈ రెండిట్లో కూడా the law of karma and ధర్మాని అప్లై చేస్తారు. సో బేసికల్లీ చాలా డౌట్స్ ఉన్నాయి వీటి మీద. ఒక డౌట్ అయితే నేను ఇప్పుడు అడగబోతున్నాను. ఇంట్రెస్టింగ్ టాపిక్ చూడండి. హాయ్, నేను ఇంట్రడ్యూస్ చేసే వరకు ఆగాలి కదండి మీరు.
కమాన్ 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 అడుగు.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా ma'am?
నమస్తే Darshan.
Yeah, so first of all
అంటే నువ్వు కాల్కేస్తే ఎలికేస్తా, ఎలికేస్తే కాల్కేస్తా, టాపిక్ కూడా చెప్పకుండా అడుగుతున్నావు కదా, నాకు భయంగా ఉంది.
మీకు భయం ఏంటి? మీరు ఏం ఆన్సర్ ఇస్తారా, అది ఎలా డైజెస్ట్ చేసుకోవాలని మేము భయపడాలి. మీరు ప్రతిదానికి ఆన్సర్ ఇస్తారు.
అడగండి.
సో ఈసారి మాత్రం లా ఆఫ్ కర్మ అండ్ ధర్మాని అప్లై చేసి ఎలాంటి ఆన్సర్ ఇస్తారో అడుగుతున్నాను అనమాట. బేసికల్లీ చాలా రిలేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ ప్రతి మనిషికి మనం ఇప్పుడు చూస్తే ఒక 10-12 లవ్ స్టోరీస్ తర్వాత తన సోల్మేట్ని మీట్ అవుతున్నాడు. ఈవెన్ దో తర్వాత కూడా మళ్ళీ బ్రేక్ అయ్యి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఎండింగ్ ఆ అమ్మాయితో అవుతుంది, ఫినిషింగ్ వాళ్ళ లైఫ్ మొత్తం జర్నీ అంతా ఆ అమ్మాయితో అవుతుంది. సో ఇలా ఇన్ని టర్న్స్ అండ్ ట్విస్ట్స్ ఎందుకు జరుగుతున్నాయి? మీరు కర్మ అండ్ ధర్మాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి ఆ సోల్మేట్ ఏదో స్ట్రైట్గా ఒక అమ్మాయి రావచ్చు కదా, ఎప్పుడు ఏ ఏజ్లో రావాలో పోనీ ఆ ఏజ్లోనే రావచ్చు కదా, ఎందుకు మధ్యలో ఇన్ని లింక్లు అనేది నా
బ్యూటిఫుల్ క్వశ్చన్. నాకు టాపిక్ చెప్పకుండా అడిగినందుకు thank you. దీని సమాధానాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి.
చెప్పండి.
Soulmates, soul ties, destined relationships, unfulfilled businesses, unfinished businesses, ఇలా చాలా ఉన్నాయి. ఓకేనా? అండ్ లా ఆఫ్ అట్రాక్షన్ చదువు, ఆ పుస్తకాలు చదువు, ఈ పుస్తకాలు చదువు, మనకు కావాల్సినవి ఊహించుకోనో కొంతమందిని మనం అట్రాక్ట్ చేస్తే అది ధనమే కాదు, ఇంకా పచ్చిగా చెప్పాలంటే రకరకాల వివిధ మాధ్యాల ద్వారా కూడా మనకు కావాల్సింది మేనిఫెస్ట్ చేసుకోవడం అనేది మన పూర్వీకులు కూడా చెప్పారు. అది పూజలవని, పునస్కారాలని, యంత్రాలవని, తంత్రాలవని, ఇలాగా.
తంత్రం.
సో ఒక మనిషి కాలగమనంలో ఫస్ట్ తన పర్పస్ ఏంటి, తన డెస్టినీ ఏంటి అని తెలుసుకోకుండా కాలచక్రంలో పడిపోతూ ఉంటాడు. అలాంటప్పుడు పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, ఇష్టాలు, కష్టాలు, ప్రేమికులు, ప్రేమికురాళ్ళు వస్తారు. కానీ వెళ్ళిపోవాల్సిన సందర్భాలు ఎందుకు వస్తాయి అంటే because he's choosing with different context. నా జీవితంలో నా పర్పస్ ఏంటో తెలుసుకోవడానికి నేను పెళ్లి చేసుకుంటానని ఏ మగాడు అనుకోడు. లేకపోతే కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు దాసి శయనేషు రంభలాగా నా భర్తకి వినయ విధేయత భామలాగా ఉంటానని అమ్మాయి పెళ్లి చేసుకోవట్లే. ఓకే, కాంటెక్స్ట్లు రకరకాలుగా ఉన్నప్పుడు రకరకాల మనుషులు లైఫ్లోకి వస్తారు. ఎప్పుడైతే నీకు ఆ కాంటెక్స్ట్ ఫుల్ఫిల్ అయిపోయిందో నువ్వు ఉండాలన్నా వాళ్ళతో ఉండలేవు. ఎగ్జాంపుల్, ధనం చూసి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్న అమ్మాయి అతని దగ్గర ధనం పోయినప్పుడు కానీ, ధనం మాత్రమే కాకుండా ఇంకేమీ రానప్పుడు కానీ, example physical, emotional, mental, intellectual, psychological, spiritual, social, ఇలా చాలా ఎలిమెంట్స్ ఉంటాయి. ఓకే, ఇవి రానప్పుడు ఏమవుతుందంటే ఆ రిలేషన్షిప్ ధనం వరకే. మళ్ళీ ఈ అమ్మాయి ఎమోషనల్గా ఎవరు దొరుకుతారు, మెంటల్‌గా ఎవరితో మాట్లాడొచ్చు, అండ్ స్పిరిచువల్‌గా నేనేం చేయాలి, ఏం పూజలు. ఈ అబ్బాయికి నచ్చదు. ఏంటి ఎంతసేపు గుళ్ళు గోపురాలు అంటది, ఎప్పుడు నన్ను మాట్లాడమంతటేంటి, ఎప్పుడు కూర్చొని మాట్లాడుతుంటే వ్యాపారం నేను ఎప్పుడు చేయను. ఆ అబ్బాయి కాంటెక్స్ట్ ధనం సంపాదించడం. సో ఒక మనిషి కాలగమనంలో ధనం కోసం ఒకసారి, ప్రేమ కోసం ఒకసారి, పెళ్లి కోసం ఒకసారి, ఇష్టం కోసం ఒకసారి, కష్టంగా ఉంది అని ఒకసారి, రకరకాల సందర్భాల్లో పెళ్లి సంగతి దేవుడు ఎరుగు రిలేషన్షిప్స్లోకి వెళ్తాం. వెళ్తామా వెళ్ళమా?
అవును.
ఓకే. అండ్ నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఒక్క అమ్మాయి వచ్చేయచ్చు కదా, ఒక ట్రూ లవ్ ఉంటుంది, అన్నీ గోత్రు అయ్యి వాళ్ళతో గొడవ అయ్యి వాళ్ళని వదిలేసి మళ్ళీ ఇంకోళ్ళతో ఉండి బట్ వాళ్ళతోనే ఉంటారన్నావు కదా. కాదు, ఈ ఇయర్ నుంచి చూసుకుంటే నువ్వు చెప్పా కదా ఫిఫ్త్ డిమెన్షన్ స్టార్ట్ అయింది. సోల్ లెవెల్లో మనకొక కనెక్ట్ ఉంటుంది ఒక పర్సన్తో. ప్రతి లైఫ్ టైంలోనూ ఆ పర్సన్ని కలవడం అనేది జరుగుద్ది 100%. ఆ పర్సన్ కలిసినప్పుడు నీకు సిమ్టమ్స్ తెలుస్తాయి. నువ్వే అనుకుంటా వావ్ లవ్ కలర్ఫుల్ లైఫ్, అస్సలు అలా ఉండదు.
బటర్ఫ్లైస్
వస్తాయి స్టార్టింగ్లో, ఆ తర్వాత క్రిమికీటకాలు కూడా వస్తాయి.
అవును అవును, తేళ్ళు జర్లు పాకినట్టే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. అండ్ మేడి పండు చూడు మేలిమై ఉండు, నువ్వు పొట్ట విప్పి చూడు పురుగులుండు. అది సామెత విన్నావా? చిన్నప్పుడు మా అమ్మగారు కొట్టి మరీ నాతో చదివించారు కట్టి నోటికొచ్చింది. సో ఎర్రగా బుర్రగా బాగుండే అమ్మాయి దొరికినప్పుడు, లేకపోతే ఆస్తి అంతస్తు సొసైటీలో పేరు ఉన్నప్పుడు, లవ్ అండ్ ఎఫెక్షన్ స్టార్టింగ్లో చాలా బాగున్నప్పుడు, మనం ఎన్నో కష్టాలు పడి అమ్మయ్య finally I found this relationship అన్నప్పుడు, అదే రిలేషన్షిప్ పెట్టే పెయిన్ ఉంటుంది దర్శన్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూసే ఉంటావు అట్లాంటివి.
లేదు లేదు.
నేను చూశాను.
Okay.
So this is called twin flame connection అంటాం. ఒక సోలు మల్టిపుల్ బాడీస్లో ఉంటారు. వీళ్ళు మన లైఫ్లోకి ఎందుకు వస్తారంటే, మన వూండ్స్ ఉంటాయి కదా, అన్హీల్డ్ వూండ్స్ ఏదైతే ఉంటాయో అది హీల్ అవ్వకుండా మనం దాన్ని గుడ్డ కట్టి కట్టు కట్టి మందు రాసి పరిగెడతా ఉంటాం. We want to be successful and we will be successful. ఈ పర్సన్ రాగానే సరదాగా ఆ గుడ్డ చిరిగిపోయేలాగా యాసిడ్ పోస్తాడు ఆ పుండు మీద. అంటే నీలాంటి ఇంకొక వ్యక్తి సేమ్ ప్రాబ్లంతో ఉండేవాళ్ళు ఏం చేస్తారు, జోగి జోగి రాసుకుంటే బూడిద వాలింది అన్నట్టు. సో ఇద్దరి వూండ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుంది, వూండ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఇలాంటి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్స్ వల్ల ఏదైతే మనం అన్హీల్డ్గా, లేకపోతే ఏదైతే మనం యాక్చువల్గా లెసన్ నేర్చుకోవాలో ఈ లైఫ్ టైంలో, దాన్ని వదిలేసి కొత్త కొత్త బాటలు వేసేసుకొని దీన్ని కప్పిపెట్టేసినవన్నీ బయటకు వచ్చి you have to handle that first. Then only నీ లైఫ్లో ముందుకెళ్ళే సినారీస్ వస్తాయి. అప్పుడు ఏం చేస్తాం, అసలు ఈ మనిషి ఉండటం కన్నా మన లైఫ్ ఇంపార్టెంట్ కదా, ముందు మనుషులు వదిలేస్తాం. అర్థమవుతుందా?
అర్థమైంది.
సిమిలర్ సిచ్యువేషన్స్ నేను కూడా ఫ్యాషన్ ఫ్యాషన్ ఫ్యాషన్, డబ్బులు రాకపోయినా యాక్చువల్గా నా లైఫ్ చాలా బాగుంది. ఎంతో కొంత వచ్చేది మనకి. ఎప్పుడు కావాలన్నా సరే క్లయింట్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఏదో 10,000, 15,000 ఆర్డర్, 20,000 తెచ్చుకునేదాన్ని. శుభ్రంగా తిని ప్రశాంతంగా కడుపులో నీళ్ళు కదలకుండా నెలకు 40,000 వడ్డీ డబ్బులు వచ్చే సొంత ఇల్లు సొంత కారు ఉన్నదాన్ని ఉండకుండా I got into business. US నుంచి వచ్చిన తర్వాత ఉన్నది పాయ్, ఉంచుకున్నది పాయ్. So the moment you enter into that is one of the old past life connection నాకు అబ్బాయి. అసలు అబ్బాయి రాగానే మొత్తం నాశనం అయిపోయింది. అసలు రోడ్డు మీదకి వచ్చాను, తినటానికి ఉండటానికి కూడా లేని పరిస్థితి. Then I realized, okay, ఇది మనకి సోల్ టై అండ్ దీన్ని మనం దీని నుంచి నేను కనుక ఇప్పుడు నేర్చుకోలేదనుకో, ఇక ఇంకా యూనివర్స్ ఏంటంటే కొట్టి చెప్పుద్ది, తిట్టి చెప్పుద్ది, బుజ్జగించి చెప్పుద్ది, ఇక ఫైనల్గా తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తుంది అనమాట. అంటే ఆ లెసన్ నువ్వు నేర్చుకోవాలి. సో నువ్వు నన్ను గమనిస్తే నేను లాస్ట్ 10 ఇయర్స్ బ్యాకే నేను అసలు ఫస్ట్ వనితా ఛానల్లో వీడియో చేశా. ఎక్కువ మాట్లాడితే నేను I was very young and just 26, 27. ఈ వీడియోలు చేయడం కానీ ఇదన్నీ నాకు ఏదన్నా సరదాగా ఉంటే చేసేదాన్ని. నా పర్పస్ వచ్చి being a lawyer and especially counsellor. ఇద్దరు వ్యక్తుల మధ్యలో కొట్టుకోకుండా సావధానంగా కలపటం is my life purpose. నేను దాన్ని వదిలేసి ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంటు, ఫ్యాషను, హ్యాపీగా తిని పడుకున్నా. So the moment I was hit on the road, నాకు చాలా కష్టతరంగా ఆ పర్సన్ వల్ల I found out నా లైఫ్ పర్పస్ ఏంటి. దాన్ని నేను జాగ్రత్తగా ఫోకస్ చేస్తే ముందు నన్ను నేను స్టెబిలైజ్ చేసుకోగలను అనే వూండ్ని నేను హీల్ చేసుకోవడం మొదలుపెట్టా. ఆ పర్సన్ ఉండటం వల్ల నాకు ఇంకా ఈ అడ్వకసీ ఎక్కువ. ఫ్యాషన్ వదిలేశాను, డబ్బులు లేవు, తినటానికి లేవు. అసలు ఇదేంటి, ఒక పర్సన్ లైఫ్లోకి వస్తే బటర్ఫ్లైస్ రావాలి, మంచి ఫిజికల్ రిలేషన్షిప్ ఉండాలి, ప్రేమగా మాట్లాడాలి బయట, ఇది కదా స్టాండర్డ్ మనకి లవ్ అంటే. ఇందులో ఒక్కటి కూడా లేదు. All he used to tell me is, నువ్వు చేయాల్సింది ఇది కాదు, నీ టాలెంట్కి ఇది కాదు, you focus on law, you focus on counselling, which is your strength. అంటే అరే నేను ఎందుకు రా పోయి చేస్తాను? సో యూనివర్స్ కూడా ఆ పర్సన్ వచ్చినప్పుడు మనల్ని ఏం చేస్తుంది అంటే ఆ పని చేయడానికి కావాల్సినవన్నీ సమకూరుస్తుంది అనుకుంటాం, కాదు, ఆ పని చేయడానికి కావాల్సినవన్నీ తీసేస్తుంది.
ఓకే.
సచిత అది తప్పించి ఇంక నీకు చేయడానికి ఏమి ఉండదు. సో ఒక రిలేషన్షిప్ అనేది ఒక మనిషి లైఫ్లోకి వచ్చి భరించలేని స్థితికి తీసుకెళ్ళినప్పుడు, ఒక రెగ్యులర్ నార్మల్ ఎంత సాధన చేసే నేను నాతో సహా సోల్ మేట్స్ కన్నా నెక్స్ట్ లెవెల్ ట్విన్ ఫ్లేమ్స్ అనేది చాలా కష్టతరమైన రిలేషన్షిప్. అమ్మో, మనం భరించలేము, సహించలేము, ఉండలేము. బట్ రాదర్ ఏం చేస్తామంటే we connect to ఆ పర్సన్. ఆ రిలేషన్షిప్ కూడా ఎట్లుంటుంది అంటే, ఇది గూగుల్ సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇలా దగ్గరకు వస్తారు, కొన్ని రోజులు ఉంటారు, మళ్ళీ దూరం వెళ్ళిపోతారు. నాకు ఇష్టం ఉన్నప్పుడు తను దూరం వెళ్ళిపోయాడు, తనకి ఇష్టం ఉన్నప్పుడు నేను అవాయిడ్ చేస్తున్నాను, మళ్ళీ వెళ్ళిపోతారు. వాళ్ళు ఇంకోళ్ళు పెళ్లి చేసుకుంటారు, నేను నా లైఫ్లో సెటిల్ అవుతూ ఉంటాను, నా పర్పస్ ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాను. మళ్ళీ ఇంకేదో వూండ్ ఉంటుంది, మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అది హీల్ అవ్వాలి. It's like ఒక సోల్ని క్లేశాలన్నీ కడిగేసి భగవత్ స్థితికి తీసుకెళ్ళటానికి సపోర్ట్ చేసే journey of a person twin flame. ఆ పర్సన్తో సుఖం సంతోషం కన్నా దుఃఖము, బాధ, అగాధము, క్రోధము, రోధము ఉంటుంది. ఇది ఉంది కదా, ఇది లవ్ కాదు కదా అంటే అంతకు మించి ట్రూ లవ్ ఉండదు. That is the biggest purest form of love.
Twin flame.
Twin flame connection.
Yeah!
And it's not easy to be with.
Nice. Nice. బాగుంది. సో మిమ్మల్ని శాంతియుతగా మార్చడానికి శాంతి తీసాడు. ఈ కర్మ శాంతి తీస్తుంది మీ మధ్య.
పర్పస్ని ఎవరైతే వదిలేసి వాళ్ళ పర్పస్ని కాకుండా ఇంకేది చేసినా ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఆ పర్పస్ ఫుల్ఫిల్ అవ్వడానికి ఆ ఎదుటి వ్యక్తి మనకి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళ లైఫ్ పర్పస్ ఫుల్ఫిల్ అవ్వాలని నేను అలాగే సపోర్ట్ చేశాను. బట్ ఇది కలిసి ఉండాలి. కష్టమైన ఇద్దరు మనుషులు కలిసి ఉండాలి, కానీ ఉండనివ్వదు.
హ్మ్. హ్మ్.
అది చాలా కష్టం. సో అది.
యాహ్! Thank you అండి. Thank you so much for your valuable time.
Thank you.